రాజమౌళి దర్శకత్వంలో వస్తున్న సూపర్ స్టార్ మహేష్ బాబు SSMB29 మూవీపై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట ఒడిశా డిప్యూటీ సీఎం. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి సూపర్ స్టార్ మహేష్ బాబు కెరియర్లోనే బిగ్గెస్ట్ మూవీగా తెరకెక్కుతున్న ఈ సినిమాను రాజమౌళి భారీ ప్రాజెక్టుతో రూపొందిస్తూ ఉన్నారు. ఇందులో మరి తమిళ్ హీరో పృథ్వీ సుకుమారన్ కూడా మరి నటిస్తూ ఉన్నారు. అందులో నెగిటివ్ రోల్లో ప్రియాంక చోప్రా కూడా నటించబోతుందన్న వార్తలు ఇప్పటి వరకు అయితే వినిపించాయి. అయితే ఈ సినిమాకి సంబంధించి షూటింగ్ ఒడిశా రాష్ట్రంలో జరుగుతుందనే వార్తలు అయితే వినిపించాయి. ఇక అందులో భాగంగా ఒడిశా డిప్యూటీ సీఎం మాట్లాడుకొస్తూ, మా ప్రాంతంలో షూటింగ్ జరిగించడం మాకు సంతోషకరమైన విషయమే. రీసెంట్గా ఇంతకుముందు పుష్ప 2 సినిమా మరి మా ప్రాంతంలోనే జరిగింది. ఇప్పుడు ఎస్ఎస్ రాజమౌళి మరి అంత పెద్ద డైరెక్టర్ వచ్చి మా ప్రాంతంలో షూటింగ్ చేయడం మాకు సంతోషకరమైన విషయమే అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. ముఖ్యంగా ఆ సినిమాకి సంబంధించి షూటింగ్ విషయంలో ఎలాంటి సదుపాయాలు కావాలన్నా మా రాష్ట్రం ఖచ్చితంగా స్పందిస్తుంది, అవసరాలను తీరుస్తుంది, ఏ అవసరమైనా తీరుస్తామంటూ కూడా మాట్లాడుకొచ్చారట డిప్యూటీ సీఎం, ఒడిశా డిప్యూటీ సీఎం. ఇక ఈ మాటలు విన్న తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. అందులో రాజమౌళి కూడా చాలా చాలా సంతోషిస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.